ఇక్కడికి వచ్చిన కర్లకట్ట గ్రామం ప్రజలకి, kuppam ప్రజలకి, అమ్మా పోలీసు వాళ్ళు జరగమని వాళ్ళకి కనపట్లేదు బాబు. ఇప్పుడు నేను కనపడుతున్నానా? కనపడుతున్నానా? ఇక్కడికి వచ్చిన కార్లకట్ట గ్రామం ప్రజలకి, kuppam ప్రజలకి మరియు మన kuppam ఆడపడుచులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అది కూడా మీరు ఒక నాయకుణ్ణి నమ్మి ఎనిమిది సార్లు ఆయన గెలిపించి, అట్లానే నాలుగు సార్లు మీ దయ వల్ల, మీ దీవెన వల్ల ఆయన ముఖ్యమంత్రి చేపట్టారు. ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు ఒక వర్గం, ఒక నియోజకవర్గం అనేది ఆలోచించారు. ఆయన ఎప్పుడు ప్రజల, ఆయన కళ్ళకి ప్రజలు, ప్రతి వాళ్ళు, ఆంధ్ర రాష్ట్రం ప్రతి ఒక్కటి ఆయన కళ్ళకి ఒకటిగానే కనపడుతుంది. అట్లానే ఆయన ప్రతి వర్గానికి, అది మత్స్యకారులు అవనండి, కూలాలు అవనండి, మహిళలు అవనండి, మైనారిటీలు అవనండి, ప్రతి ఒక్క వర్గానికి ఆయన న్యాయం చేశారు. ఏం పథ పథకాలు తీసుకురావాలో ఆ వర్గానికి తీసుకొచ్చారు. ఎందుకంటే ఆ వర్గం గురించి ఆయన చాలా ఆలోచించి ఏమి తీసుకొస్తే ఆ వర్గం అభివృద్ధి చెందుతుంది, వాళ్ళ కుటుంబం, వాళ్ళ బిడ్డలు అనే ఆలోచనతో ప్రతి వర్గానికి ఆయన న్యాయం చేశారు. మహిళలు కూడా కడుపుతో ఉంటే కడుపుతో ఉండే మహిళలకు కానీ, వాళ్ళ పుట్టబోయే బిడ్డలకు కానీ, నొప్పులు వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళటానికి కానీ, మారుమూరాల మారుమూర్ల గ్రామం నుంచి హాస్పిటల్ తీసుకెళ్ళటానికి కూడా అంతా ఆలోచించి ఆయన చాలా తీసుకొచ్చారు ముందుకి. అదే కాకుండా మొన్నటికి మొన్న ఈ ఐదు సంవత్సరాలు రాక్షసన పాలనతో ఆ పథకాలతో పాటు అయి ఇస్తాం ఈ ఇస్తామని ప్రజల్ని నమ్మించి వాళ్ళు ఎది ఇవ్వలేదు. chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన పథకాలు కూడా ప్రజలకి అందజేయలేదు. ఇప్పుడు ఆ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయో మన ఎవరికీ తెలియదు.
అట్లాంటి పాలన నుంచి ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళు ఆలోచించి ఇట్లా అవుతే రేపు మన కుటుంబానికి ఏమవుతుంది, అభివృద్ధి ఎక్కడ చెందుతుంది, మన బిడ్డలకి ఉద్యోగాలు ఎక్కడ దొరుకుతాయి, మన స్త్రీకి రక్షణ అనేది లేకుండా పోతాందని ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఆంధ్రుడు ఆలోచించి ముందుకొచ్చి వాళ్ళు కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. మీరందరూ గుర్తుంచుకోవాలి, ఈ తెలుగుదేశం విజయం అవ్వచ్చు, కానీ మన కూటమిలో జనసేన, బీజేపీ అనేది కూడా ఉంది. వాళ్ళు కూడా చెయ్యి కలిపారు కనుక మనతో ఇప్పుడు కూడా వాళ్ళు మనకి సహాయంగా ఉన్నారు, మనతో దేనికి పోట్లాటకి రావట్లేదు, అది గొప్పతనం. అట్లానే మనం కూడా వాళ్ళందరినీ మనతో పాటు వాళ్ళందరినీ కలుపుకుని వెళ్ళాలని ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను. అట్లానే chandrababu నాయుడు గారి గురించి, మీ నాయకుడి గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే నా నిజం గెలవాలి అనే మీటింగ్లో కొన్ని వర్గాల్ని కలిసినప్పుడు ఆయన ఏం చేశారు అనేది నేను అనబోయే ముందలే అక్కడుండే మహిళల నుంచుని ఆయన ఇది చేశారు, అది చేశారు, మా వర్గానికి ఆడబిడ్డలకి తిప్పి ఎప్పుడు chandrababu నాయుడు గారు వస్తారు, అవన్నీ తీసుకొస్తారు అనే ఆలోచనలో ఉన్నారు. అందుకే ప్రజలకి అవన్నీ గుర్తున్నాయి గనక ఇప్పుడుండే I mean పోయిన వైసీపీ ప్రభుత్వం వాళ్ళ చేసిన అరాచకాలు తప్పకుండా ఎవరైనా ఆలోచిస్తారు. ముందలున్న ప్రభుత్వం కానీ ఇప్పుడుండే ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందని మీరు నిర్ణయిస్తారు. మీరేం తెలివి తక్కువ వాళ్ళు కాదు, అవునా కాదా? అట్లా వైసీపీ వాళ్ళు మీరు తెలివి తక్కువ అనుకుని మిమ్మల్ని మోసం చేయటానికి చాలా పథకాలు తీసుకొచ్చారు. అది ఇస్తాం ఇది ఇస్తాం అని అని ఆ డబ్బంతా వాళ్ళు కుటుంబాలకి వాళ్ళు మూట కట్టుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏ డిపార్ట్మెంట్ ముట్టుకున్నా కూడా అక్కడ డబ్బులు లేవు. ప్రతి ఒక్కటి ఖాళీ చేసేసి ప్రతి ఒక్కటి వాళ్ళ పొట్టంలో పెట్టుకుని వాళ్ళ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండటానికి ఆ డబ్బులన్నీ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు తీసుకెళ్లారు. అట్లానే మన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు మీ అందరికీ. ఎందుకంటే ఆ ఐదు సంవత్సరాలు మీతో పాటు chandrababu నాయుడు గారు కానీ మా ఆయన కుటుంబం కానీ చాలా ఎదుర్కొన్నాం. అయినా కూడా ఆ దెబ్బలే మనకి ధైర్యం ఇస్తుంది. అది మీరు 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 పడ్డారు కనుక మీకు తెలుసు, అవునా కాదా? అయ్యే కదా మీకు ధైర్యం ఇస్తుంది. మీకు ఒక నాయకుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అనే నమ్మకం మీకుంది గనక మీ మిమ్మల్ని ఎంత కొట్టినా కూడా, మిమ్మల్ని ఎన్ని కేసులు పెట్టినా కూడా మీరు బెదరకుండా ముందుకెళ్ళారు. మీలాంటి ఒక్క కార్యకర్త గురించి నేను చెప్పదలుచుకున్నాం అనుకున్నాను. నందనం సుబ్బయ్య, అట్లానే చంద్రయ్య, అట్లా చాలా మంది గొప్ప వాళ్ళు ఉన్నారు మన కార్యకర్తలు. ఎవరు తెలుగుదేశానికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేశారు. నందనం సుబ్బయ్య అయితే కత్తి పెట్టారు వైసీపీ వాళ్ళు, వాళ్ళ మెడకాయన పెట్టి జై జగన్ జై వైసీపీ అన్నా కూడా అతను బెదరకుండా మన తెలుగుదేశం జెండా పుచ్చుకుని గొప్ప వాళ్ళు ఉన్నారు మన కార్యకర్తలు. ఎవరు తెలుగుదేశానికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేశారు. నందనం సుబ్బయ్య అయితే కత్తి పెట్టారు వైసీపీ వాళ్ళు, వాళ్ళ మెడకాయన పెట్టి జై జగన్ జై వైసీపీ అన్నా కూడా అతను బెదరకుండా మన తెలుగుదేశం జెండా పుచ్చుకుని జై chandrababu నాయుడు జై తెలుగుదేశం అనే చచ్చిపోయాడు. ఆయన. ఆయన ప్రాణం తెలుగుదేశానికి అర్పించారు. అట్లానే chandrababu నాయుడు గారు ఏ కార్యకర్తని మర్చిపోలేదు. ఆయన అంత్యక్రియలప్పుడు ఆయన అక్కడే నుంచుని ఆయన పాడిని మోశారు chandrababu నాయుడు గారు. అట్లానే ఈ వైసీపీ ప్రభుత్వం స్త్రీల్ని కూడా వదలలేదు.